Welcome to S R seven T V News.
Vajedu Venkatapuram మండలాల ఆదివాసీ యువతి యువకులకు చట్టాలపై అవగాహన సదస్సు. భారత రాజ్యాంగబద్ధంగా ఐదు ఆరవ షెడ్యూల్ ఆదివాసులకు కల్పించిన హక్కులను పాలక ప్రభుత్వాలు పటిష్టంగా అమలు చేయాలి. ములుగు జిల్లా వెంకటాపురం మండల కేంద్రంలో కాఫెట్ గ్రౌండ్ ప్రాంగణంలో తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం టీబీఏఎస్ ఆధ్వర్యంలో ఆదివాసీ హక్కుల చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ముందుగా ఆదివాసీ పోరాట యోధులకు పాసం లక్ష్మయ్య, గొంది శేషగిరిరావు, గ్రామ పెద్దలు కొబ్బరికాయ కొట్టి నివాళులర్పించారు. అనంతరం ఆదివాసీ హక్కుల చట్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పూనెం రామచంద్రరావు ముఖ్య అతిథిగా పాల్గొని ఆదివాసీల హక్కులు చట్టాలపై ఆదివాసీ యువతి యువకులకు వివరించడం జరిగింది. ఆదివాసీ సమాజంపై హక్కులు చట్టాలపైన పూర్తి అవగాహన కలిగి ఉండాలని, అలాగే పాలక ప్రభుత్వాలు ఆదివాసులకు చేసే మోసాన్ని తెలుసుకుని ఆదివాసీ ప్రజలు చైతన్యవంతులు కావాలని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో పూనం మునేశ్వరరావు, ములుగు జిల్లా కన్వీనర్ చింతా సోమరాజు, తుడుం దెబ్బ ములుగు జిల్లా ఉపాధ్యక్షులు తాటి నరసింహారావు, సీనియర్ నాయకులు తాటి లక్ష్మణ్, మండల అధ్యక్షులు కోరం ప్రసాద్, మండల ప్రధాన కార్యదర్శి పూనెం నాగరాజ్, మండల ఉపాధ్యక్షులు ముద్ద నరసింహులు, వాజేడు మండల అధ్యక్షులు మడకం గణేష్, వాజేడు మండల ప్రధాన కార్యదర్శి కారం సందీప్, వాజేడు మండల ఉపాధ్యక్షులు గుర్రం సాయి, మండల కార్యదర్శి పూణే ఉషారాణి, గుడ్డే స్వరూప, ఇరుప లక్ష్మి, వాసం రాధ, పూనెం సాయి చరణ్, పవన్ కుమార్, జజ్జరి మల్లయ్య, యాలం సుధాకర్, మడకం సమ్మయ్య, పోడం రాజేష్, మండల మరియు వాజేడు మండలం వెంకటాపురం యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. Reporting S R seven T V news reporter Tulsa Chanti.
విజయనదా అమర్ రహే ఆదివాసీ ఉద్యమ నాయకులు, అమర్ రహే ఆదివాసీ ఉద్యమ నాయకులు, అమర్ రహే ఆదివాసీ ఉద్యమ నాయకులకు
अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
నాని అందరూ వన్ బై వన్ వచ్చి పువ్వులేసి దండం పెట్టుకోండి. వన్ బై వన్ రండి, వచ్చి మళ్ళీ యథావిధిగా మీ ప్లేస్లో కూర్చోండి.
మన ఆదివాసీ నాయకుడు కనితి విజయ్ గారిని కూడా స్టేజ్ని అలంకరించిన కోరుచున్నాం.
నా పేరు పూనం రామచంద్రారావు, తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం టి టిబిఎస్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాం. ఈరోజు వెంకటాపురం మండలం కేంద్రంగా ఆదివాసీ హక్కులు చట్టాలపై ఆదివాసీ యువతకు అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాన్ని తీసుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారత రాజ్యాంగంలో ఆదివాసీలకు ఫిఫ్త్ సిక్స్త్ షెడ్యూల్లో హక్కులు కల్పించినటువంటిది అందరికీ తెలిసిందే. కానీ పాలక ప్రభుత్వాలు వాటిని ఇంప్లిమెంటేషన్ అనేది లేదు.
ఇవాళ ముఖ్యంగా చూసినట్లయితే ఏజెన్సీ ప్రాంతంలో వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, ఈ యొక్క వన్ ఆఫ్ సెవెంటీ చట్టం యొక్క పూర్తి నియమ నిబంధనలు ఇవాళ ఆదివాసీ సమాజానికి తెలియనటువంటి పరిస్థితి ఉంది. అలాగే వన్ ఆఫ్ సెవెంటీ కాదు, పీసా చట్టం కానీ, వన్ ఆఫ్ సెవెంటీ చట్టం కానీ, ఎల్టీఆర్ కానీ, అలాగే అటవీ హక్కుల చట్టం కానీ, ఇలా ఆదివాసులకు ప్రధానమైనటువంటి హక్కులు, జీవోలు ఏవైతే ఉన్నాయో అవి ఆదివాసీ యువతకు తెలియకపోవడం వల్లనే ఇవాళ పాలక ప్రభుత్వాలను ప్రశ్నించలేకపోతా ఉన్నారు. అందుకనే తెలంగాణ భూమిపుత్ర ఆదివాసీ సంఘం ఆధ్వర్యంలో ఆదివాసీ యువతను మేలుకొల్పి ఆదివాసీ హక్కులు చట్టాలను పై అవగాహన కల్పించి, అవగాహనతో పాటు ఆదివాసీలకు ఆ చట్టం ఏ మేరకు అమలవుతా ఉంది అనే విషయాన్ని మీద తెలియజేయటం జరిగింది. ఇవాళ వన్ ఆఫ్ సెవెంటీ కనుక చూసినట్లయితే షెడ్యూల్ ప్రాంతంలో ఒక ఆదివాసులకు రక్షణ కవచం, ఆదివాసీ భూములకు రక్షణ కవచం, అటువంటి రక్షణ కవచం ఈరోజు తూట్లు పడతా ఉంది, మరి ఇవాళ జల్లెడ పడతా ఉంది. దీనికి కారణం పాలక ప్రభుత్వాలే, ఇవాళ రాజకీయ పార్టీలే అని చెప్పేసి మేము ఆరోపిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇవాళ చట్టం భారత రా భారత రాజ్యాంగంలో చట్టాన్ని ఫిఫ్త్ షెడ్యూల్లో చట్టం పార్లమెంట్లో చట్టం చేసినప్పటికీ మరి ఇవాళ అనేక రకాల చట్టాలు వచ్చినాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడు చట్టం కానీ, వన్ బై ఫిఫ్టీ నైన్ కానీ, వన్ బై సిక్స్టీ నైన్ నిబంధనలు కానీ, తర్వాత ఎల్టీఆర్ వన్ బై సెవెంటీ కానీ, ఇలా అనేక రకాల సవరణలు జరిగినప్పటికీ కూడా ఆదివాసీ ప్రాంతంలో వలసలు ఆగడం లేదు. ఆదివాసీ భూములు కబ్జాకి బలవుత గురవుతూనే ఉన్నాయి, భూబదలాయింపు జరుగుతూనే ఉంది. ఇక్కడ ఏజెన్సీ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి ఏజెంట్ ఉంది గవర్నమెంట్ కలెక్టర్ కానీ, ఐటీడీఏ పీఓలు కానీ, మరి మండల స్థాయిలో తహసీల్దార్లు కానీ, వీరందరూ కూడా ఆదివాసీ చట్టాలను రక్షించవలసినటువంటి అవసరం ఉంది. ఆదివాసీ చట్టాలను పటిష్టంగా అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇవాళ ఐఏఎస్లు కానీ, మరి ఇటువంటి ఐటీడీఏ పీఓలు కానీ, కలెక్టర్లు కానీ ఆదివాసీ చట్టాలను అమలు విషయం ఎక్కడా మాట్లాడడం లేదు. ఆ ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి చట్టాలు ఉన్నవి. ఆ చట్టాలను ఉల్లంఘన చేయకూడదు అని చెప్పేసి వారు నోటీసు జారీ చేయాలి అధికారులకి, మండల స్థాయి అధికారులకు. వన్ ఆఫ్ సెవెంటీ ఉంది, వన్ ఆఫ్ సెవెంటీకి విరుద్ధంగా క్రయ విక్రయాలు చేయకూడదు, ఒకవేళ జరిపితే వారిపైన శాఖపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కలెక్టర్స్ మరి ఇక్కడ కింది స్థాయి అధికారులకు నివేదికలు ఇవ్వాలి. అటువంటిది ఏమీ జరగకుండా ఇవాళ రాజకీయానికి లోబడిపోయి ఇవాళ ఐఏఎస్లు కూడా రాజకీయ నాయకులకు ఎమ్మెల్యేనో మంత్రినో లోబడిపోతా ఉన్నారంటే ఎంత బాధాకరమైనటువంటి విషయం అది. చాలా ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఆదివాసీ చట్టాలను అమలు చేయాల్సినటువంటి అధికారులే ఇవాళ పరోక్షంగా ఆదివాసీ చట్టాలను ఉల్లంఘన చేస్తా ఉన్నారు. అది వాస్తవం. ఇవాళ ఏ ఈ అధికారులకు తెలియదా ఇవాళ ఇక్కడ చట్ట ఉల్లంఘన జరుగుతా ఉంది? ఏజెన్సీ ప్రాంతంలో కొన్ని వందలాది భూములు అన్యక్రాంతం అవుతా ఉన్నాయి. కబ్జా గురైనటువంటి భూములకు ఏ విధంగా పట్టాలు వచ్చాయని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. మరి ఈ పట్టాల విషయం మీద కూడా ఆ అధికారులకు, కలెక్టర్లకు, పీఓలకు ఫిర్యాదు చేసి అక్రమ పట్టాలు రద్దు చేయాలని చెప్పేసి పలుమార్లు వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా వాటి మీద కనీస విచారణ లేదు, చర్య లేదు, లేకపోవడం అనేది కూడా బాధాకరమైన విషయం. అంటే ఒక అధికారి ఇవాళ ఐఏఎస్ అధికారులనే మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ ఐఏఎస్ అంటే Indian admission service, Indian admin service అని కాదు. ఇవాళ ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి చట్టాలను, హక్కులను యాజ్ పర్ నామ్స్ ప్రకారం పకడ్బందీగా అమలు చే చేయగలిగినటువంటి వాళ్ళే ఐఏఎస్. అంటే అంత స్పష్టత ఉన్నటువంటి ఐఏఎస్లు కూడా ఇవాళ ఆదివాసుల గురించి మాట్లాడే పరిస్థితి లేదు, ఆదివాసీ భూముల గురించి మాట్లాడే పరిస్థితి లేదు, ఆదివాసీ చట్టాలకు రక్షణ కల్పించేటటువంటి పరిస్థితి లేదు. అంటే టోటల్ గా ఈ రాష్ట్రంలో చూసినట్లయితే ఆదివాసీ చట్టాలు ఏజెన్సీ ప్రాంతంలో జల్లెడ పడతా ఉన్నాయి, తూట్లు పడతా ఉన్నాయి, ఉల్లంఘన జరుగుతా ఉంది. దీనికి కారణం ఏంటంటే పాలక ప్రభుత్వాలు, అధికారులు కూడా వీరి యొక్క మొండి వైఖరిని వీడాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అధికారులు గనక పాలక ప్రభుత్వాలకు లోబడిపోయి ఉండకుండా, గిరిజనేతర రాజకీయ పార్టీలకు లోబడి ఉండకుండా ఆదివాసీ చట్టాలను అమలు చేయాలని కోరుతా ఉన్నాం. ఇవాళ రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి హక్కులను, చట్టాలనే మేము అమలు చేయమంటాం.